హాయ్ ఫ్రెండ్స్, సీతారాముడు కట్నం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఇద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మార్చి 30 కదా డేట్, ఏప్రిల్ 5 అనగా సాటర్డే ఈ సీరియల్ని ఎండ్ చేసేస్తున్నారండి. ఇక మహాలక్ష్మి తప్పులన్నీ బయటపడి రామ్ మహాలక్ష్మిని జైలుకు పంపిస్తాడో లేకపోతే ఇంట్లో నుంచి బయటకు పంపిస్తాడో ఏం జరగబోతుందో మిస్ కాకుండా అప్డేట్స్ని చెక్ చేస్తూ ఉండండి. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. మహాలక్ష్మి వాళ్ళు హోలీ ఆడుతున్న సమయంలో ఇంట్లోకి నాగు వస్తాడు. నాగుని వెతుక్కుంటూ సీత వస్తుంది. నన్ను కిడ్నాప్ చేసిన నాగు ఈ ఇంట్లోకే వచ్చాడు మామ, ఇంట్లో దాక్కున్నాడేమో వెతుకుదాం అని చెప్పి సీత ఇల్లంతా కూడా వెతకటం కోసం ఇంట్లోకి వెళ్తుంది. హాల్ వెతుకుతూ ఉంటే సీత నాగు ఎక్కడా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇల్లంటే హాల్ ఒకటే కాదు చెల్లాయి, రూములు కూడా వెతికితే తెలుస్తుంది అని చెప్పి చలపతి అంటాడు. అవును పిన్ని, అన్ని రూములు వెతుకుదాం అని రామ్ చెప్తాడు. ఇక అందరూ కూడా తలకు రూమ్కి వెళ్ళి రూమ్స్ అన్నీ వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడు నాగు అర్చనకు కనిపిస్తాడు. ఏ నాగు, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అర్చన అడుగుతుంది. ఆ సీత నన్ను తరుముతుంటే తప్పించుకొని ఇక్కడికి వచ్చాను అని చెప్పి నాగు చెప్తాడు. అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అర్చన చెప్తూ ఉంటే ఎలా వెళ్ళాలి అని చెప్పి నాగు అడుగుతాడు. ఇటువైపు ఎవరు లేరు, ఈ విండోలో నుంచి వెళ్ళిపో అని అర్చన నాగుని తప్పించేస్తుంది. ఇక అప్పుడే సీత వచ్చి అర్చన అత్తయ్య నాగు కనిపించాడా అని అడుగుతూ ఉంటుంది. కనిపించలేదు సీత అని చెప్పి అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి మీరేం చేస్తున్నారు ఇక్కడ అని చెప్పి సీత అంటుంది. నువ్వే కదా నాగు రూమ్లో దాక్కోమన్నావుడేమో చెక్ చేయమన్నావు కదా, అందుకే చెక్ చేస్తున్నా అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక అందరూ కూడా తల ఒక రూమ్ వెతుకుతారు. ఏయ్ సీత, అన్ని రూములు వెతకటం పూర్తయింది, నాగు ఎక్కడా కనిపించలేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. నాగు ఈ ఇంట్లోకి వచ్చాడు, నేను చూశాను అని చెప్పి సీత చెప్తుంది. రామ్, సీత నాగు వంక పెట్టుకొని ఇక్కడికి వచ్చినట్టుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మా పిన్ని చెప్పేది నిజమా సీత అని చెప్పి రామ్ అంటాడు. లేదు మామ, నా సంగతి నీకు తెలుసు కదా అని చెప్పి సీత అంటుంది. మిథున వచ్చేస్తుంది, అర్జెంటుగా ఈ సీతను ఇంట్లో నుంచి బయటకు పంపించాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుని, ఏ సీత, నాగు లేడని కన్ఫర్మ్ అయింది కదా, ఇక బయలుదేరు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక సీత రామ్ వైపు బాధగా చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య, నాగు ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు, మీలోనే ఎవరో ఒకరు దాచిపెట్టుంటారు, లేకపోతే నా కళ్ళెదురుగా ఇంట్లోకి వచ్చిన నాగు ఎటుపోతాడు? నువ్వు నన్ను ఇప్పుడు సీతగా ఇంట్లో నుంచి బయటకు పంపించిన మిథునుగా నేను ఈ ఇంట్లోకి వచ్చి ఆ నాగు ఎక్కడ ఉన్నా కనిపెడతాను అని సీత మెల్లగా బయటికి వెళ్తుంది. ఇంకా మిథున గెటప్ వేసుకొని సీత మిథునలాగా మహాలక్ష్మి ఇంటికి వస్తుంది. మహాలక్ష్మి వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా మిథునకు welcome చెప్పడానికి వెళ్తారు. మిథున, నీకోసం వెయిట్ చేసి చేసి ఇప్పుడే హోలీ స్టార్ట్ చేశాము అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు అర్జెంట్ వర్క్ ఉండి అది చూసుకుని వచ్చేసరికి లేట్ అయిపోయింది అని చెప్పి మిథున చెప్తుంది. హ్యాపీ హోలీ మిథున అని చెప్పి గౌతమ్ వెళ్ళి మిథునకు రంగు పూస్తాడు. ఏ స్టూపిడ్, లేడీస్ పట్ల ఎలా బిహేవ్ చేయాలో నీకు తెలీదా అని చెప్పి మిథున అంటుంది.
గౌతమ్, మిథునని కాస్త రిలీఫ్ అవ్వనివ్వు, ఇప్పుడే కదా బయట నుంచి వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. దీనికి హ్యాపీ హోలీ చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందో అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకొని హ్యాపీ హోలీ మిథున అని చెప్పి అంటూ ఉంటుంది. హ్యాపీ హోలీ అని చెప్పి మిథున కూడా చెప్తూ ఉంటుంది. నేను అర్జెంట్ వర్క్ మీద బయట నుంచి వచ్చానని చెప్పాను కదా, బాగా టైర్డ్గా ఉంది, కొన్ని వాటర్ తాగాలి అని చెప్పి మిథున చెప్తుంది. పద మిథున, నీకు మంచినీళ్ళు ఇస్తాను అని చెప్పి మహాలక్ష్మి మిథునను తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇక మిథున నాగు ఎక్కడైనా ఉన్నాడేమో అని చెప్పి ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే మిథునకి నాగు ఫోన్ కనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా నాగు ఫోనే, ఎవరు చూడకుండా దీన్ని బ్యాగ్లో పెట్టుకోవాలి అని చెప్పి మిథున మనసులో అనుకొని తన బ్యాగ్ కింద పడ్డట్టు యాక్ట్ చేస్తుంది. కింద పడ్డ బ్యాగును తీసుకున్నట్టు యాక్ట్ చేస్తూ ఫోన్ కూడా తీసుకొని తన బ్యాగ్లో వేసేసుకుంటుంది. ఏంటి మిథున కిందకి వంగావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా హ్యాండ్ బ్యాగ్ కింద పడిపోయింది అని చెప్పి మిథున చెప్తుంది. మిథున మంచినీళ్ళు తాగు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇలాంటి డర్టీ గ్లాసెస్లో నేను వాటర్ తాగను, బట్ తప్పక తాగుతాను అని చెప్పి మిథున మంచినీళ్ళు తాగుతుంది. బాగా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది అని చెప్పి రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి రామ్ అలా చూస్తున్నావు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. నథింగ్ అని చెప్పి రామ్ చెప్తాడు. రామ్, నీ భార్య సీత ఈ హోలీకి రాలేదా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. వచ్చింది, ఇప్పుడే రచ్చ రచ్చ చేసి వెళ్ళిపోయింది అని చెప్పి అర్చన చెప్తుంది. ఏం రచ్చ చేసింది అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. పిన్ని, సీత గురించి మిథునకు చెప్పడం అవసరమా? సీత విషయాలు మిథున దగ్గర ఎందుకు తీసుకొస్తున్నారు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. సీతను ఏమైనా అంటే రామ్కి బాగా కోపం వస్తున్నట్టుంది మహాలక్ష్మి గారు అని చెప్పి మిథున అంటుంది. రామ్కి సీత అంటే కోపం ఉంది, ప్రేమ ఉన్నట్టుంది అని చెప్పి మిథున అంటూ ఉంటే అవును అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీత చేసిన తప్పుకు సీతను శిక్షిస్తున్నాను, భార్యగా తనంటే నాకు ఎప్పుడూ ప్రేమే ఉంటుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే మిథున సంతోషపడుతూ ఉంటుంది. ఓకే మిథున, మనం హోలీ సెలబ్రేట్ చేసుకుందామా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. పదండి వెళ్దాం అని చెప్పి మిథున అంటుంది. ఇక గౌతమ్ మిథున దగ్గర అడ్వాంటేజ్ తీసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక మిథున మాత్రం గౌతమ్ని దూరంగా పెట్టి రామ్కి దగ్గర అవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ మిథున రామ్కి దగ్గర అవ్వాలని ప్రయత్నం చేస్తుంది. నేను అడ్వాంటేజ్ తీసుకోపోతే నన్ను దూరం పెడుతుంది. ఈ రామ్ గారిని అడ్డు తప్పించాలి, ఇందాకలే వేసేసి ఉంటే పని అయిపోయేది అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా హోలీ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. నాగు ఫోన్ దొరికింది కదా, దాని నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో ఇంటికి వెళ్ళి చెక్ చేయాలి అని చెప్పి మిథున మనసులో అనుకుంటుంది. మహాలక్ష్మి గారు ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. లంచ్ చేసి వెళ్దు మిథున అని మహాలక్ష్మి అంటుంది. లేదు, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి లంచ్ చేస్తాను అని చెప్పి మిథున చెప్తుంది. ఓకే మిథున బాయ్ అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళు కారు దాకా వెళ్ళి మిథునను పంపించేసి వస్తారు. ఇక మిథున మెల్లగా ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. సీత ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి రేవతి కిరణ్లు అడుగుతూ ఉంటారు. నన్ను కిడ్నాప్ చేసిన నాగు వాణ్ణి పట్టుకునే ప్రయత్నం చేస్తే మహాలక్ష్మి అత్తయ్య ఇంట్లోనే ఎవరో వాణ్ణి తప్పించేశారు. కానీ ఒక ఆధారం అయితే దొరికింది, వాడి ఫోన్ దొరికింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇంకేంటి సీత, ఫోన్ తీసుకొని వాడి కాల్ లిస్ట్ చెక్ చేయి, ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమో అని చెప్పి రేవతి అంటుంది. నేను కూడా అదే అనుకున్నాను పిన్ని అని చెప్పి సీత ఫోన్ తీసుకొచ్చి కాల్ లిస్ట్ చెక్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. లాక్ ఓపెన్ అవ్వదు పిన్ని, ఫోన్ లాక్ ఓపెన్ అవ్వట్లేదు అని సీత చెప్తూ ఉంటే, అమ్మ సీత, నాకు తెలిసిన షాప్ ఉంది, ఆ షాప్ దగ్గరకు వెళ్ళు, లాక్ ఓపెన్ చేస్తారు అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు. సరే కిరణ్ గారు అని చెప్పి సీత షాప్ దగ్గరకు వెళ్ళి లాక్ ఓపెన్ చేసి కాల్ లిస్ట్ చెక్ చేస్తూ ఉంటుంది. కాల్ లిస్ట్లో భయంకరమైన నిజం సీతకు తెలుస్తుంది. కాల్ లిస్ట్లో అర్చన నెంబర్ ఉంటుంది. అర్చన నెంబర్ని చూసి అర్చన అత్తయ్య నన్ను చంపించాలని చూసిందా అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్యే క్రూరమైన మృగం అనుకున్నాను. మహాలక్ష్మి అత్తయ్య మాటలు వింటూ అర్చన అత్తయ్య కూడా ఇలా తయారైందా? ఈ విషయం వెంటనే మామకు చెప్పాలి. మామ ఏదైనా తప్పు అని చెప్పినప్పుడు ఆధారాలు చూపించమంటాడు కదా, ఈ ఫోనే ఆధారంగా చూపిస్తే బాగుంటుంది అని సీత మనసులో అనుకొని వెంటనే రామ్కి ఫోన్ చేస్తుంది. ఏంటి సీత ఇలా ఫోన్ చేశావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. మామ అర్జెంటుగా నీతో మాట్లాడాలి అని సీత చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను, మాట్లాడటం కుదరదు అని చెప్పి రామ్ అంటాడు. లేదు మామ, అర్జెంటుగా మాట్లాడాలి, నేను చెప్పిన ప్లేస్కి రా అని సీత చెప్పడంతో రామ్ కోపంగా ఫోన్ కట్ చేసి సీత చెప్పిన ప్లేస్కి వస్తాడు. నేను వర్క్లో ఉన్నా అన్నా కూడా వినిపించుకోవా సీత అని రామ్ అంటూ ఉంటాడు. ఇప్పుడు వర్క్ కంటే ముఖ్యమైన విషయం మామ అని చెప్పి సీత అంటుంది. ఏంటో చెప్పు అని చెప్పి రామ్ అంటాడు. నిన్న నాగు ఇంట్లోకి వచ్చాడని చెప్పాను కదా, మీరెవరూ నమ్మలేదు కదా. ఇంట్లో నాగు ఫోన్ దొరికింది. కాల్ లిస్ట్ చెక్ చేస్తే మన ఇంట్లో వాళ్ళ నెంబర్ నాగు ఫోన్లో కనిపించింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఎవరి నెంబర్ సీత అది అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. అర్చన అత్తయ్య నెంబర్ అని చెప్పి సీత చెప్తుంది. అర్చన పిన్ని నాగుకి ఫోన్ చేయటం ఏంటి అని చెప్పి సీత అంటుంది. ఇదిగో మామ, కాల్ లిస్ట్ నువ్వే చెక్ చేయి అని సీత చెప్పడంతో రామ్ కాల్ లిస్ట్ని చెక్ చేస్తూ ఉంటాడు. అర్చన పిన్ని నాగుకి ఎందుకు ఇన్నిసార్లు ఫోన్ చేసి ఉంటుంది అని చెప్పి రామ్ సీతను అడుగుతూ ఉంటాడు. నన్ను కిడ్నాప్ చేసి చంపమని చెప్పడానికి మామ అని చెప్పి సీత అంటుంది. మామ, ఇంకా నువ్వు నమ్మకపోతే నాగు ఫోన్ నుంచి ఒక్కసారి అర్చన అత్తయ్యకు ఫోన్ చెయ్యి, నిజమేంటో నీకే తెలుస్తుంది అని చెప్పి సీత చెప్తుంది. ఇక వెంటనే రామ్ అర్చన ఫోన్కి నాగు ఫోన్ నుంచి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అర్చన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అర్చన ఫోన్లో నాగు నెంబర్ చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. అర్చన, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు? నీ ఫోనే కదా రింగ్ అవుతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇప్పుడే వస్తాను మహా అని చెప్పి అర్చన ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి, ఏ నాగు, సీతను కిడ్నాప్ చేసినందుకు నీకు ఇవ్వాల్సిన డబ్బు మహా ఇచ్చేసింది కదా, మళ్ళెందుకు ఫోన్ చేస్తున్నావు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఆ మాట విన్న రామ్ ఒక్కసారి షాక్ అవుతాడు.
అర్చన పిన్ని అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అర్చన టెన్షన్ పడుతూ ఎవరు రామ్ అని చెప్పి అంటూ ఉంటుంది. అవును రామ్నే అని చెప్పి రామ్ అంటాడు. రామ్, నాగు ఫోన్ ఏంటి నీ దగ్గర ఉంది అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు ఇంటికి వచ్చి మాట్లాడుకుందాం పిన్ని అని చెప్పి రామ్ ఫోన్ కట్ చేస్తాడు. పద సీత, ఇప్పుడే ఇంటికి వెళ్ళి ఏంటో తేల్చుకుందాం అని చెప్పి రామ్ అంటాడు. పద మామ అని చెప్పి సీత అంటుంది. ఇక అర్చన టెన్షన్ పడుతూ మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి మహా ఇలా రా మహా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి అర్చన అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది. నాగు ఫోన్ నుంచి రామ్ నాకు ఫోన్ చేశాడు మహా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అర్చన అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును మహా, రామ్ నాగు ఫోన్ నుంచి నాకు ఫోన్ చేశాడు. నేను అవతల మాట్లాడేది ఎవరో వినిపించుకోకుండా సీతను కిడ్నాప్ చేసినందుకు మహా నీకు డబ్బులు ఇచ్చేసిందిగా అన్నాను రామ్తో అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అబ్బా, నీతో వచ్చిన తలకాయ నొప్పే ఇది. ఇప్పుడు రామ్ వచ్చి నిలదీస్తే ఏం చెప్పాలి అర్చన అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నువ్వే ఏదో ఒకటి చెయ్యి మహా, అసలే రామ్ నాకు ఆస్తి కూడా ఇస్తా అన్నాడు, ఇప్పుడు అన్నీ క్యాన్సిల్ చేస్తాడేమో అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అన్నీ ఏదో ఒకటి చేస్తూ ఉంటావు, ఇప్పుడు మొరపెట్టుకుంటూ ఉంటావు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక రామ్ సీత ఇంటికి వస్తూనే పోలీసులను తీసుకొని వస్తారు. ఏంటి రామ్, పోలీసులను వెంట పెట్టుకుని వచ్చావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీతను కిడ్నాప్ చేసింది నాగు అయితే చేపించింది అర్చన పిన్ని అని చెప్పి రామ్ చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావు రామ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, నాగు కాల్ లిస్ట్ని చెక్ చేసి కన్ఫర్మ్ చేసిన తర్వాతే పోలీసులను తీసుకొని వచ్చాను. ఆ రోజే చెప్పాను సీతను కిడ్నాప్ చేపించింది ఎవరైనా సరే వదిలిపెట్టనని చెప్పాను. చెప్పిన విధంగానే ఇప్పుడు పోలీసులను తీసుకొచ్చాను. ఎస్ఐ గారు, ముందు మా అర్చన పిన్నిని అరెస్ట్ చేయండి, మా సీతను కిడ్నాప్ చేసి చంపించాలని చూసింది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. రామ్, ఒక్క తప్పు చేస్తేనే నన్ను అరెస్ట్ చేపిస్తున్నావు, మహా ఎన్నో తప్పులు చేసింది అని చెప్పి అర్చన అంటుంది. ఏయ్ అర్చన, ఏం మాట్లాడుతున్నావు అని మహాలక్ష్మి అంటుంది. ఏంటి మహా, నువ్వైతే తప్పించుకోవాలి కానీ నేను తప్పించుకోవద్దా అని చెప్పి అర్చన అంటుంది. ఇక రాబోయే కంప్లీట్ ఎపిసోడ్స్లో ఇదే జరుగుతుందని నేను గెస్ చేసింది మీకు చెప్తున్నాను. తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.